అభివృద్ధి సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ, రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. ఎన్టీపీసీ పట్టణ పరిధిలోని మూడు నాలుగు ఐదు డివిజన్లు రెండు కోట్ల రూపాయల నిధులతో చేపట్టనున్న సీసీ రోడ్ల నిర్మాణ పనులకు శుక్రవారం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎంపీ వంశీకృష్ణతో కలిసి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ తొమ్మిది వందల కోట్ల రూపాయల నిధులతో రామగుండంలో అభివృద్ధి పనులు చేపడుతున్నట్లు చెప్పారు. ఎన్నికల్లో గెలిచిన కొద్ది కాలంలోనే రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో అభివృద్ధి పనులకు ప్రత్యేక నిధులు పొందుతూ పనులు చేపట్టామని చెప్పారు. మేడిపల్లి ఓసీపీ వద్ద ఐదు వందల మెగావాట్ల జల విద్యుత్ యూనిట్ ఏర్పాటుకు కూడా సన్నాహాలు చేస్తున్నట్లు తెలిపారు. రామగుండం థర్మల్ కేంద్రంలో ఎనిమిది వందల మెగావాట్ల యూనిట్ ఏర్పాటుకు కృషి చేస్తున్నామని, కొత్త విద్యుత్ యూనిట్ల ఏర్పాటు జరిగితే స్థానికులకు ఉపాధి అవకాశాలు లభిస్తాయని సూచించారు. కాగా సింగరేణి కార్మికుల పెన్షన్ పెంపుదల కోసం రాబోయే పార్లమెంటు సమావేశాల్లో మరోమారు కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకువస్తానని ఎంపీ వంశీకృష్ణ చెప్పారు.
చెప్పినట్లు మీ అందరు తెలుసు, గత పది సంవత్సరాల ఏదైతే అప్పుల పాలు చేసినారో ఈ రాష్ట్రాన్ని, ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా దాన్ని ఎదుర్కొని ఏదైతే ఎలక్షన్ అప్పుడు క్యాంపెయినింగ్ అప్పుడు ఏదైతే హామీలు ఇచ్చినామో, గ్యారంటీలు ఇచ్చినామో దాన్ని ఒక్కొక్కటి పట్టుకొని ఆర్థికంగా కష్టాలు ఉన్నప్పటికీ కూడా వాడా వాడాకి ఇప్పుడే చెప్తున్నారు రాజుగారు, రా వాడా వాడాకి కూడా రోడ్లు వేసే కార్యక్రమాలు కానీ నీళ్ళ కార్యక్రమాలు కానివ్వండి, ప్రతి వాడకి సేవ చేసే కార్యక్రమాలు పెట్టుకోవడం జరుగుతుంది. ఇవాళ దాదాపు రెండు కోట్ల పైగా సీసీ రోడ్ల రెండు కోట్ల పైగా ఈ రోడ్డు రాబోతుందని చెప్పి చాలా సంతోషంగా ఇంత పెద్ద కార్యక్రమానికి వచ్చిన అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. పార్లమెంట్ సమావేశాలు మళ్ళీ ఇంకో నెలల మొదలు అవుతుంది. మీ అందరు తెలుసు, రిటైర్డ్ కార్మికుల పెన్షన్లు పెంచాలని చెప్పి చాలామంది అప్పుడు గెలవంగానే రిక్వెస్ట్లు పెట్టినారు. అప్పుడు కాకా వెంకటస్వామి గారు పెన్షన్ ఏదైతే స్టార్ట్ చేసిండ్రో దాని తర్వాత దాన్ని రివిజన్ చేయలేదు. ఐదు వందల రూపాయలు కొంతమందికి ఎనిమిది వందల రూపాయల వరకే వస్తుందని చెప్పి చాలామంది రిక్వెస్ట్ చేస్తే పార్లమెంట్లో కూడా దాని మీద చర్చించి ప్రశ్నలు వేసి ఆ అంశం మీద గళం విప్పి ఎట్టి పరిస్థితుల ఈ పెన్షన్ అనేది పెరగాలని చెప్పి చాలా మందికి రిప్రజెంటేషన్ కూడా చేయడం జరిగింది. దాని ఫలితం మీరు చూసినారు. సింగరేణిలా టన్నుకి ఇరవై రూపాయల కాంట్రిబ్యూషన్ సీఎంపీఎఫ్కి పోవాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
దాదాపు నూట యాభై కోట్ల రూపాయల వరకు కేవలం పెన్షన్ ఫండ్కి అలాట్మెంట్ చేయాలని చెప్పి వాళ్ళు ఆర్డర్ కూడా పాస్ చేయడం జరిగింది. ఇట్లాగే మరిన్ని కార్మికులకు ఏదైతే సమస్యలు ఉన్నాయో ప్రత్యేకంగా సింగరేణి కార్మికుల కోసము సొంతింటి కల కానివ్వండి, మరి IT parks కానివ్వండి, మళ్ళీ ఈ వచ్చే పార్లమెంట్ సమావేశాల్లో ఈ అన్ని పాయింట్స్ మీద కూడా గలం విప్పి పోరాడి మరి ఏదైతే హామీలు ఇచ్చినామో ఎలక్షన్ అప్పుడు వాటిపై పనిచేసి మన రామగుండం ప్రజలకు ప్రత్యేకంగా అభివృద్ధి కార్యక్రమాలు తీసుకోవాలని చెప్పి మళ్ళొకసారి దీని మీద పనిచేస్తా అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ.
ఎన్టీపీసీలో, ఓపెన్ కాస్ట్ లో, మెడికల్ కాలేజ్లో, ఆర్ఎఫ్సిఎల్లో ఎక్కడ పడితే అక్కడ ఉద్యోగాలు, నో బిహారీ నో బహారీ అని స్థానికులకు ఉద్యోగాలు ఇప్పించినాం. గతంలో ఉద్యోగాలు అడిగితే ఆత్మహత్యలు జరిగినాయి. ఈసారి అన్నం బట్టి ఉద్యోగాలు ఇప్పించినాం. జాబ్ మేళాలు పెట్టి రెండు వేల మందికి ఇప్పించినాం. ఇలా రామగుండాన్ని అత్యద్భుతంగా పునర్వైభవం చేయాలని త్రీ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ మీరు అందరూ పనిచేసిన పవర్ ఎన్టీపీసీ మన తెలంగాణలో వచ్చిన హక్కు అయితే పోయిన ప్రభుత్వం టూ ఇంటూ హండ్రెడ్ చేసి త్రీ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ వద్దంటే, ఈ ప్రభుత్వం కూడా వద్దంటే, నేను శ్రీధర్ బాబు గారి సహకారంతో భట్టి గారిని ముఖ్యమంత్రి గారిని ఒప్పించి పవర్ ప్లాంట్ పీపీఏ చేపించి ప్రతిమ మన ఒక పార్ట్తో పాటు ఇతర విభాగాల్లో వాళ్ళు చేయించుకోమని అన్ని రకాలుగా అనుమతులు ఇప్పించి ఈరోజు మనకు వచ్చిన తెలంగాణ హక్కుల భాగమైన three into eight super critical project ని రామగుండం తీసుకొచ్చాం. యాభై ఐదు వేల కోట్ల ఇండస్ట్రీ ఇదొద్దని యాదాద్రిలో పెట్టి రామగుండాన్ని చీకటి చేయాలన్న టిఆర్ఎస్ పార్టీ యొక్క దుర్మార్గాన ఆలోచనను ఇవాళ ఈ ప్రాంతాన్ని నిలబెట్టి భవిష్యత్ తరాలకు బంగారు బాట వేసేటానికి మరో యాభై సంవత్సరాలు ఉపాధి కల్పించే దిశగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతున్న ఒక ఆలోచనతో ఈ కార్యాచరణను బలంగా చేయగలిగానని చెప్పి గర్వంగా చెప్తా ఉన్నా. ఎన్టీపీసీలో ఇంకా అదనంగా అన్ని డివిజన్స్ లో రోడ్స్ రావాల్సి ఉంది. ఇవాళ ఇందిరమ్మ కాలనీ, పీకే రామయ్య కాలనీ అత్యద్భుతంగా రోడ్లు చేసినాం. ఒకసారి మీరు అందరూ వెళ్ళి చూడాల్సి వస్తా ఉన్నాం. అదే మాదిరిగా ప్రతి వాడలో, ప్రతి డివిజన్ లో రోడ్లు వేసే కార్యక్రమం చేస్తాం. రేపా లేదా రెండు మూడు రోజుల్లో ఒక పది నుంచి పదిహేను కోట్ల రూపాయలు ఈ ప్రాంతంలో ప్రతి డివిజన్ కి రెండు రెండు కోట్ల చొప్పున పెట్టే ఆలోచనలు ఉన్నామన్న విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాం. పదమూడు కోట్లతో డ్రైనేజీలు కూడా చేస్తా ఉన్నాం. ఒక్కటొక్కటిగా కేవలం సంవత్సర కాలంలో ఇవన్నీ కార్యక్రమాలు చేయగలిగినాం. ఇంకా ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసిపోయిన గత ప్రభుత్వాన్ని ఇన్ని కష్టాలున్నా కూడా ఈరోజు రామగుండం నియోజకవర్గానికి, ఈ రాష్ట్రానికి అనేక అభివృద్ధి సంక్షేమాలు ఎక్కడ వెనక్కి పోకుండా ముందు పోయే కార్యాచరణను కొనసాగిస్తున్నామని తెలియజేస్తూ మాకు సహకరిస్తున్న నాయకులకు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు రామగుండం ప్రజల పక్షాన తెలియజేస్తూ, ఎన్టీపీసీ ప్రతి డివిజన్లో ఇవాళ యాభై సంవత్సరాల నుంచి, ఇరవై ఐదు సంవత్సరాల నుంచి రోడ్లు పడలేదని సంతోషంగా వాడ వాడ చెప్తా ఉన్నారు ఈ రోడ్డు ప్రారంభమైందని. ఇవాళ అన్నపూర్ణ కాలనీలో are and are colony నడవడానికి కూడా నష్టం కష్టంగా ఉన్న ప్రాంతంలో ఖచ్చితంగా రోడ్లు వేస్తాం. ఇరవై మూడో డివిజన్లో స్ట్రాంగ్ వాటర్ డ్రైనేజ్ ని కవర్ డ్రైనేజ్ గా చేస్తా ఉన్నాం. మేడిపల్లి రోడ్డు విస్తృతంగా వెడల్పు చేసి ఇబ్బంది కలగకుండా అభివృద్ధి దశగా ముందుకు పోతున్న అంశాన్ని మీ అందరూ తెలియజేస్తూ.
స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆసిఫ్ పాషా నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో కార్పొరేషన్ శాఖ అధికారులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలతో పాటు స్థానిక ప్రజలు పాల్గొన్నారు.